మన అందరిళ్ళల్లోనూ వాడకుండా పక్కన పెట్టేసిన నైట్ ప్యాంట్లు లేదంటే టైట్ అయిపోయిన నైట్ ప్యాంట్స్ ఉంటాయి కదండి, దాంతో ఈరోజు వీడియోలో సూపర్ ఐడియా అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ ఈ ప్యాంట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సమానంగా పెట్టుకుని పొడవు నైన్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్, వెడల్పు నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉండేలాగా ఇలా బాక్స్లో డ్రా చేసుకుని కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకున్నాక మనకి టూ పీసెస్ అయితే వస్తాయి. ఒక పీస్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకొక పీస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పరుచుకుని నాలుగు వైపులా కూడా జస్ట్ కొంచెం గోరంచి మడత అంటాం కదండి, అలా మడత పెట్టి మొత్తం కుట్ట అవసరం లేదండి, ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్ కుడితే సరిపోతుంది. కిందకి కుట్టేసుకోవాలి. ఇదిగోండి నాలుగు వైపులా కుట్టేశాను. ఇప్పుడు పై వైపున మనం బొందెక్కించుకునే విధంగా ఇలా ఒక రెండు ఇంచుల లోపలికి మడత పెట్టేసి కుట్టాలి. అలాగే కింద వైపున కూడా కుట్టేసుకోవాలి. కుట్టుకొని ఇలా రెండింటిని జాయిన్ చేసుకుంటూ సైడ్ కలిపేసుకోవాలండి. హోల్స్ దగ్గర వదిలేసి మిగిలింది జాయిన్ చేసుకుని రివర్స్ తిప్పేయండి. ఇప్పుడు ఒకవైపు తాడెక్కించేసుకుని దగ్గరికి లాగి ముడి వేసుకోవాలి. మరోవైపు నుంచి మన దగ్గర ఏమైనా వేస్ట్ క్లాత్లు లేదంటే వాడినటువంటి ఏవైనా బట్టలు, పాత బట్టలు అంటే ఉంటూ ఉంటాయి కదండి, లేదంటే కాటన్ అయినా సరే ఏవైనా దీంట్లో ఫిల్ చేసుకోవాలి. సరిపడినన్ని ఫిల్ చేసుకుని సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మరో సైడ్ కూడా తాడు అనేది ఎక్కించేసుకోవాలి. ఎక్కించుకుని దగ్గరికి లాగేసి ముడి పెట్టేసుకుంటే అంతేనండి. వేస్ట్ అని పక్కన పడేసే నైట్ ప్యాంట్ తోటి మంచి కుషన్ అయితే రెడీ అయిపోయింది. అచ్చం బయట కొన్న వాటిలాగే ఉంటాయి. ఇంకొక పీస్ ఉంది కదండి, దాంతో మరోటి అయితే రెడీ చేసుకున్నాను. చూసారు కదండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.